నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
క్రిస్మస్ పండుగని పురస్కరించుకుని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారు నియోజకవర్గ పరిధిలో పలు చర్చిల్లో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. భక్తులు, పాస్టర్లతో కలిసి కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. క్రైస్తవ సోదర సోదరీమణులకి ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని గారు శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే నాయిని ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచ శాంతిదూత యేసుక్రీస్తు బోధనలు విశ్వ మానవత్వానికి, వసుదైక కుటుంబ స్థాపనకి దారులు వేస్తాయని అన్నారు. క్రీస్తు బోధనల్ని తూచా తప్పకుండా పాటిస్తే కోపం, ద్వేషం ఉండవని, ప్రతి మనిషి క్షమాగుణంతో జీవిస్తే ఈ నేల మీద యుద్ధాలే జరగవని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. రాగద్వేషాలకి అతీతంగా మనిషి ఉన్నతమైన సంఘజీవిగా ఎదుగుతాడని అన్నారు. జీసస్ క్రీస్తు కాంక్షించిన ప్రపంచం మహోన్నతమైనది, ఉదాత్తమైనది. క్రీస్తు అందించిన బాటలో పయనిస్తే, లక్ష్యాన్ని సాధించగలిగితే మనిషి దేవుడవుతాడని ఎమ్మెల్యే అన్నారు.
ప్రభువుని కోరుకుంటూ మరోసారి మీ అందరికీ ఈ విధంగా కలుసుకోవడం, ఈ చర్చకు రావడం కూడా నేను ఇది మొదటిసారి ఇక్కడికి రావడం. మా మిస్సెస్ వచ్చారు, నా డాక్టర్ వచ్చారు, కానీ ఎలక్షన్స్ ముందు వచ్చారు నా అల్లుడు కూడా. నేను రావడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరినీ ఈ పండుగ రోజు ఈ విధంగా కలుసుకోవడం, ఇంత మంచిగా ప్రశాంతత వాతావరణంలో ఎన్ని ఉన్నా చర్చిలో కూర్చుని గుడిలో మందిరంలో కూర్చున్నంత ప్రశాంతత ఎక్కడా ఉండదు అని చెప్తున్నాను.
చప్పట్లు కొడదాం, దేవుని మహిమపరుద్దాం.
ఏదేమైనా మరోసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు. Thank you.